జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో నగరంలో ప్రదర్శన చేపట్టారు. అదేవిధంగా మంత్రి గుమ్మడి సంధ్యారాణి, కలెక్టర్ నాగలక్ష్మికి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు నాగుల్ మీరా, కె రాంబాబు, భక్తవత్సలరావు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో అర్హులైన జర్నలిస్టులకు తక్షణమే అడిక్రేట్లు అందించాలని డిమాండ్ చేశారు. వచ్చే నుండి గడువు పొడిగించకుండా నూతనంగా అడిక్రేషన్లు ఇవ్వాలని కోరారు. అదేవిధంగా ఇళ్ల స్థలాలు, హెల్త్ కార్డులు అందించి జర్నలిస్టుల సంక్షేమాన్ని కృషి చేయాలని చెప్పారు.
చేతిలోనే వస్తాను,
ఇటు ఇటు.
చేతిలోనే వస్తాను, మళ్ళీ కూడా కాదు. మా కొన్ని సమస్యలన్నీ మీకు మెమోరాండం ఇద్దామని వచ్చాను. మీకు మెమోరాండం వచ్చి వెళ్ళిపోతాను. తెలంగాణ కూడా ఇచ్చాము. చేది ఏది కూడా లేదండి, రెన్యూ చేస్తున్నారు. అందుకని కొత్తగా ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాం మేము. మా విలేకరుల సమస్య పట్టించుకోవాలి. అసలు మీలాంటి వాళ్ళు ముఖ్యమంత్రి గారు చర్చించి అసలు thank you madam, thank you, thanks. నమస్తే. ఇవ్వాలి పాత్రికేయులకు నూతనంగా అక్రిడేషన్ కార్డులు, ఇవ్వాలి పాత్రికేయులకు నూతనంగా అక్రిడేషన్ కార్డులు, ఆదుకోరు ఆదుకోవాలి పాత్రికేయులను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, ఆదుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం పాత్రికేయులను వెంటనే. వర్ధిల్లాలి ఏపీ డబ్ల్యూజే, వర్ధిల్లాలి ఏపీ డబ్ల్యూజే. ఓకే.
లో భాగంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గ కేంద్రాల్లో ఆగస్టు ఐదున జర్నలిస్టుల డే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా గుంటూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలతో పాటు మండలాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్రిడేషన్ విషయంలో ప్రతి మూడు నెలలకు ఒకసారి పొడిగించుకుంటూ పోవటం వలన జర్నలిస్టులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. గత ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు వేల అక్రిడేషన్ కార్డులు ఉంటే అది పదివేలు కుదించడం జరిగింది. దానివల్ల ప్రధాన పత్రికల్లో పనిచేస్తున్న వాళ్ళు, ఛానల్లో పనిచేస్తున్న వాళ్ళు అక్రిడేషన్ లేక చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అక్రిడేషన్ క్రైటీరియాగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం మూలాన హెల్త్ కార్డులు కానీ, యాక్సిడెంట్ పాలసీలు కానీ, ఇళ్ల స్థలాలు కానీ ప్రభుత్వం ఇస్తున్న రాయితీలు మొత్తం దాన్ని ఆ అక్రిడేషన్ కార్డునే క్రైటీరియాగా చూసుకుంటున్నాయి కనుక ఇప్పటికైనా ఈ ప్రభుత్వం అర్హులైన ప్రతి జర్నలిస్టులకు కూడా అక్రిడేషన్ కార్డు మంజూరు చేయాలని ఈ సందర్భం కోరుకుంటున్నాం. అలాగే జర్నలిస్టుల సమస్యలు చాలా అపరిష్కృతంగా ఉన్నాయి. ఎన్నోసార్లు రాష్ట్ర నాయకత్వం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని కోరుతున్నప్పటికీ ఏదో ఈ కాలయాపన చేస్తున్నట్లు కనబడుతుంది. ఈ కాలయాపన కార్యక్రమాలను మానుకొని వెంటనే జర్నలిస్టులకు న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. ధన్యవాదాలు.
డబ్ల్యూజే గుంటూరు జిల్లా పాత్రికేయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారు, ప్రధాన కార్యదర్శి జయరాజు గారు వారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు కేంద్రాల్లో పాత్రికేయులకు సంబంధించినటువంటి దినాన్ని పాటిస్తున్నాం మేము. ఇవాళ పాత్రికేయుల యొక్క కోరికల దినోత్సవం ఇవాళ పిలుపునిచ్చింది రాష్ట్ర కమిటీ. ఎందుకు పిలుపునిచ్చింది? కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర దా దగ్గర దగ్గర అవుతున్నా కానీ ఇంతవరకు కొత్తగా ఎక్కడేసిన కార్డులు ఇచ్చిన దాఖలాలు లేవు. మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ వెంటనే పరిష్కారం చేస్తామన్నారు పాత్రికేయుల సమస్యల్ని. మా జిల్లా అధ్యక్షులు మీరా గారు చెప్పినట్టు ఇరవై రెండు వేల అక్రిడేషన్ కార్డులు ఉండేటువంటి దానిని వైసీపీ ప్రభుత్వంలో తొమ్మిది వేలకు వచ్చినాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఆ తొమ్మిది వేలల్లో కూడా అర్హత ఉన్నటువంటి పాత్రికేయులు చాలామంది అక్రిడేషన్ కార్డులు కోల్పోయి ఎప్పటికీ అవి రెన్యువల్ కాక కొత్తవి రాక ఇబ్బంది పడుతున్నటువంటి తరుణం ఇది. మరి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఐఎన్పిఆర్ కమిషనర్లో పనిచేస్తున్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారు? ఇంతవరకు జీవో ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ అక్రిడేషన్ కార్డే క్రైటీరియాగా ఉంది, హెల్త్ కార్డుకి లింక్ అయ్యి ఉంది, స్కూల్ పిల్లల ఫీజులకి లింక్ అయ్యి ఉంది, బస్ పాసులకి లింక్ అయ్యి ఉంది. పాత్రికే